అన్నమయ్య జిల్లా శేషాచలం అడవుల్లో పోలీసులపై ఎర్రచందనం స్మగ్లర్లు, కూలీలు ఎదురుదాడికి దిగారు. సుండుపల్లి మండలం కావలపల్లి వద్ద ఉన్న డంపింగ్ కేంద్రం నుంచి ఎర్రచందనం దుంగలను తరలిస్తుండగా పోలీసులు పట్టుకునే ప్రయత్నం చేశారు. స్మగ్లర్లు, కూలీలు ఎదురుదాడి చేసి పరారయ్యారు. వారిలో తమిళనాడుకు చెందిన గోవిందన్ అనే వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. పట్టుబడిన గోవిందన్ నుంచి 80 లక్షల రూపాయల విలువైన 26 దుంగలు, 2 కత్తులు, 2 గొడ్డళ్లు స్వాధీనం చేసుకున్నారు. పరారైన మరో 10 మంది ఎర్రచందనం కూలీల కోసం గాలింపు చర్యలు చేపట్టినట్లు అదనపు ఎస్పీ వెంకటాద్రి వెల్లడించారు.
సుమారు 26 ఎర్రచందనం దుంగలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. చాలా రోజుల నుంచి ఈ సుండుపల్లి పరిసర ప్రాంతాల్లో ఈ విధంగా తమిళనాడు నుంచి కొంతమంది స్మగ్లింగ్ పాల్పడడానికి ప్రయత్నం చేస్తున్నారని తెలిసి అన్ని గ్రామాల్లో కూడా నిఘా వేసి నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా సుండుపల్లి మండలం రాయవరం గ్రామం కావలిపల్లి అడవి ప్రాంతంలో ఆండి గోవిందన్ అనే అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా చాలామంది తప్పించుకొని పోవడం జరిగింది. అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఆండి గోవిందన్ పైన 4 కేసులు ఆల్రెడీ ఇటువంటి కేసులు ఉన్నాయి. ఎర్రచందనాన్ని దీన్ని రక్షించడానికి పోలీస్ శాఖ, అలాగే అటవీ శాఖ, ఆర్ఎస్టీఎఫ్ అనే ఆధ్వర్యంలో చాలా గట్టిగా ప్రయత్నం చేస్తున్నాము.